నేను చూపిస్తా, రికార్డ్ ఆన్ చేసి ఇస్తా. ఆన్లోనే ఉంది.
నేను పెట్స్ ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నాను ఏంటి?
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. గెల కోసానండి, గెల అన్ని పోయినాయండి, అన్ని తినేసినాయి.
ఇప్పుడు మనం లేకపోతే ఏమండి రెండు గెలలు
అయ్యో అయ్యో తినేసినాయి.
ఆ కాయలు తెచ్చేసుకో, తెచ్చేసుకో సార్, ముగ్గిపోతుంది.
నేను పొలగెళ్ళేమో
బాగున్నాయి కాయలు,
ఇంటికి వెళ్ళిన ముగ్గిపోతుంది.
అనుకుంటున్నానండి.
ముగ్గిపోయింది, తినేసిన ఇప్పుడే నేను. వీడియోలో తినాల్సింది. తొక్క ఎక్కడ పడేసా.
ఇలా తెచ్చేసుకో.
ఓకే
మీ తల్లి ఉడుక్కుంటుంది.
తల్లి, ఇదిగో తల్లి తిను, కనక తల్లి తిను,
తల్లి కన్నతల్లి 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 ఒకటే.
ఇదిగో పట్టుకో.
ఏ ఆవిడ తగులుతుంది మరి.
ఏ ఇసరొద్దు, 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 ఇసరొద్దు.
ఆ!
ఏమండి, దానికి రెండు పళ్ళు మూడు నాలుగు పళ్ళు మింగితే మింగేసి అది నన్ను మోయమంటున్నాడండి. నో
ఇవ్వు,
నో, నేను పట్టుకో.
కనకమ్మ
నో. అది చూసారు, ఎందుకు ఇలా దూరొచ్చే అమ్మాయి కాళ్ళు గుచ్చుకుంటామ్మా, దూరొచ్చే. బెంగళూరు ఫోన్ చేస్తుంది ఆవిడ నాకు.
ఎవరికి చెత్త మాట్లాడు. దూకొచ్చానా, కింద నుంచి వచ్చానా?
వద్దమ్మ దూరా, అయ్యి వచ్చాడు ఒక రూములోంచి ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పాను.
అవి దిగబడిపోతాయి.
నీ ఇష్టం తర్వాత.
లోపలికి వస్తారా మీరు కూడా?
వద్దులేమ్మా
నేను వస్తా.
గేటు తీస్తా, ఇదే గేటు,
పాప.
ఎలాగా
ఇగో ఇదే గేటు. మేడం గారు, మేడం గారు
ఓయ్ బాబు, ఆడి పోతే యాక్షన్లు వచ్చేసినాయండి. ఆ బాగున్నాను తల్లి, బంగారు తల్లి, నువ్వు ఎలా ఉన్నావు?
అండి? సాజిద్ ఇలాగా ఏంటది అరటిగెలల తోటలోకి వెళ్ళి గేట్ కింద నుంచి వస్తున్నాడు.
చేసావా? కొంచెం కొంచెం
దొంగతనం చేశా, అరటిగెల దొంగతనం చేశా.
దొంగతనం చేసి అరటిగెలను సంపాదించాడు.
ఓనర్, మా ఓనర్ ఇచ్చారు, ఓనర్.
సరదా.
వంకాయలు లేవు, ముదిరిపోయినాయి. కనకమ్మ
ఈసారి
ఎవరు ఎవరు
మాట్లాడు. అలాగే అలాగే, ఇదిగో మాట్లాడు.
ఎవరు?
అదే బెంగళూరు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
సాజిద్ బ్రో, నేను నీ లైవ్ లో విష్ణుశ్రీ అని కామెంట్ చేస్తూ ఉంటాను, గుర్తుపెట్టవలేదు.
విష్ణు,
విష్ణు నీ లైవ్ లో నేను కామెంట్ చేస్తూ ఉంటా సాజిద్ బ్రో అని.
ఓహో మీరా? He Vishnusri హీరోయిన్ గారు.
బాగున్నారా? ఉమ్,
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏం తిన్నారు?
అమ్మతో మాట్లాడతామని చేశాను అండి.
ఓకే,
మేము పప్పన్నం తిన్నాము. మీరు అయిందా భోజనం?
మేము నేను నెల నుంచి పప్పన్నం కావాలని కనకమ్మని అడుగుతుంటే పప్పన్నం పెట్టట్లేదు తెలుసా నాకు.
అవునా? ఉప్పల్ దగ్గర మా ఇల్లు, రండి.
ఎలా అయితే నీ కోరిక తీర్చారు కదా ఆవిడ.
మేము మేము చేసి ఎప్పుడు పప్పే చేసుకుంటాం, మళ్ళీ పెడతాం.
ఓకే, అయితే నెల నుంచి పప్పు అడుగుతుంటే పెట్టట్లేదు. మా అమ్మ కొత్త అమ్మ దొరికింది నాకు నిన్నటి నుంచి.
ఏంటండి?
కడుపు నిండా తిన్నామండి అమ్మోయ్.
ఏంటి
కొత్త అమ్మ
నేను
బ్రో అర్థం
దొరికితే
అంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదమ్మ పప్పు.
కాలేదు.
ఆ కొత్త అమ్మ గారు నాకు ఈరోజు పప్పు పెట్టారు. కనకమ్మ ఈరోజు నాకేసింది పప్పు, నాకేసింది.
నాకు ఆపరేషన్ అయిన కంటే పప్పు పడదమ్మా, పప్పు వేసుకుని గొడగళ్ళు వస్తుంది అందుకు మానేసి ఒక ఐదారు ఏళ్ళు అవుతుంది.
సాజిద్ బ్రో భలే ఏడిపించారు మీరు అమ్మ నా ఎలక వేసి ఎలక చేసి. చాలా బాగుంది. ఇప్పుడు దాకా అదే చూసి ఎన్ని సార్లు చూసాను ఆ వీడియో.
ఓకే, అట్లా సరదాగా ఆట పట్టిస్తూ ఉంటా.
బాగుంటుంది బ్రో, మీరు కామెడీగా చేస్తారు.
ఇలా కూర్చుంటానికి బాగుంటుంది.
ప్రతి వీడియో అసలు ఒక వీడియో పది సార్లు చూస్తాను బ్రో తెలుసా నేను. ఇంకా మా పాప అమ్మ ఛానల్ ఓపెన్ చేసి చూడండి నేను.
అబ్బా,
ఇప్పుడు మీ
అయ్యయ్యో,
అమ్మాయిలరా
దాంట్లోనే చూస్తాను.
thank you thank you.
ఇదంతా ఎందుకు ఈ పళ్ళు ఇలా
ఇలానే
ఇప్పుడే నేను
ఇరుచుకునేదానికి?
చేయండి, మమ్మల్ని
ఈ పళ్ళు
అరటిగెల తోటలోకి దిగి అరటిగోల గెల తోటలోకి దిగి అరటికాయలు తీసుకొస్తే తింటుంది కనకమ్మ.
ఎంటర్టైన్ చేయండి.
ఏ పండు తినేసండి, పచ్చి తీసుకొచ్చాడు నాలుగు కాయలు.
ఆహా, బాగుంటుంది కామెడీ లాగా మీ ఇద్దరిది.
టామ్ అండ్ జెర్రీ లాగా కామెడీ చేయాలి కానీ సీరియస్గా కదిలిచ్చిద్ది నన్ను,
మళ్ళీ మధ్య మధ్య కెలుకుతావు.
ఆహా.
ఆట పట్టిస్తూ ఉంటది.
ఉమ్.
అది చిన్నది చిన్నది బాగాలేనట్టుంది.
అందుకే ఆడుకుంటూ ఉంటా కనకమ్మతో.
పర్వాలేదు బాగుంది.
Okay, thank you thank you. పండలేదు అది, ఇంకా పండలేదు, పచ్చిగుంది.
ఇది మంచి పండు అండి. ఏమంటే ఇది మంచి పండు
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచిగా నవ్విపిస్తూ ఉంటా కనకమ్మని, ఇంకా ఏడిపిస్తూ ఉంటా.
తింటావా? చూసావా దేవుడే ఎలా ఇచ్చాడో. నువ్వు మింగేసావు, నాలుగు పడి మింగేసాను.
పర్లేదు అది.
ఈ కవర్ మొత్తం తీసుకొని తీసుకో, తినేస్తుంది మొత్తం.
ఏది పచ్చికాయలా?
ఈ పట్టుకో, తినేస్తుంది.
పచ్చికాయలు తింటున్నానా? కాదు, నువ్వు నిన్ను తల ఆరు నెలలు చెడు పెంచుతానంటే తల్లికి తినకుండా చేస్తావా?
లేకపోతే అన్ని కాయలు తింటావా? ఒక్క కాయ తినాలి నువ్వు, కానీ వంద కాయలు తినేది.
నీకు నేను ఇంకా రేపు నుంచి గెంజోసి గెంజోసి పెట్టకపోతే నన్ను అడుగు.
మా అమ్మ ఉంది, అది అక్కడ అమ్మ ఉంది.
అదే ఆ అమ్మని చూసుకున్నాను దూరం చేస్తావా నువ్వు? సరే, రేపు అమెరికా నుంచి కొడుకులు వచ్చాక నువ్వు గెంటుతారు, అర్థమైందా?
ఆ ఇంకొక అమ్మ వచ్చేసింది. ఓకే, గెంటినా పర్లేదు, అమ్మ నాకు సైడ్ నుంచి పిలిచి మరీ పెట్టిద్ది అన్నం.
అలాగే చాలు, ఇంకా కట్టు వీడియో.
దా ఇంకదా పోదాం. నేను కట్టనుగా.
వీడియో ఉన్నది, నువ్వు రెచ్చిపోకు.
ఎక్కడికి? హైదరాబాద్కి మేము ఒక నాలుగైదు రోజులు టైం పడుతుంది. ఈ మీద ఆధార్ కార్డుది పని ఉంది కొంచెం, అది చేసేసుకొని వస్తాం.
బాయ్.
సరే సరే,
ఏమిటి ఇక్కడ కాయలు కలర్గా ఉన్నాయి, ఇవి ఎప్పటి నుంచి అంటారు?
తప్పకుండా బెంగళూరు వస్తాం త్వరలో, వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాం.
నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం.
హైదరాబాద్ మీది? మరి బెంగళూరు అంటది ఈవిడ.
బెంగళూరు బుజ్జని ఫీడ్ చేశారు అవి, బెంగళూరు బుజ్జని ఫీడ్ చేశారు.
మరి బెంగళూరు అని అంటున్నావు నేను. బెంగళూరు బుజ్జి అనే ఫీడ్ చేసిందంట. ఆహా, నాకు బెంగళూరు అంటుంటే నేను బెంగళూరు అనుకుంటున్నా.
బాగుంటాయి, చాలా బాగుంది. ఏమంటే ఉంటేనే బాగుంటుంది.
కాయలు ఎర్రగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి కాయలు.
కానీ పుల్లగా
ఆహా ఓకే ఓకే, ఉప్పలా?
ఏదోలా ఉంటుంది.
లేదు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే సరే, ఒకరోజు వస్తానులేండి.
మా మా
మీ ముక్కు నవ్వుతూ ఉన్నదండి బాబు.
అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, లైకులు కొడుతూ ఉండండి, కామెంట్లు పెడుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొంతమంది పళ్ళే ఉంటాయి, కొంతమంది పెదాలు ఉంటాయి, మీకు ముక్కు నవ్వుతూ ఉన్నది.
కనకమ్మని ఏడిపిస్తూ ఉంటా, మీరు నవ్వుతూ ఉండండి. ఇదిగోండి కనకమ్మ మాట్లాడుద్దంట, ఫీల్ అవుతుంది, అందరు వాడి ఫ్యాన్స్ అయ్యారని అంటుంది. ఇదిగోండి కనకమ్మ, కనకమ్మ మీరంటే నాకు చాలా అభిమానం, మీ మీ ఫ్యాన్ నేనేనని చెప్పండి. మీరు మీరంటే చాలా ఇష్టం, సాజిద్ కంటే కూడా ఎక్కువ అని చెప్పండి.
ఏమండి సుత్తిగాడండి, సుత్తి సుత్తి ఆడు సుత్తి మాటలు నమ్మకుండా మీరు. ఓకే ఓకే తల్లి, ఆయి వారికి నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి.
ఎప్పుడు సంతోషంగా ఉండమ్మా నువ్వు.
ఓకే ఓకే తల్లి, ఓకే తల్లి, బాయ్ తల్లి, బాయ్.
ఇటే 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 నడు
ఇదిగోనమ్మా, ఇది పేరేంటో చూడు, బ్రాహ్మణ పాప.
ఇటు. బ్రాహ్మణుల పాపని బెంగళూరు పాప చేసేసినావు కనకం.
నేను బెంగళూరు పాప, అందుకు నేను మాట్లాడుతున్నాను. అయ్యి బాబు ఇదేంటి ఇది చేసేసారని.
ఇటు నడు, ఇటే ఇటే దారి.
ఇటు కాదు
అవన్నీ కుదరగా మన ఇంటికి ఇటు తిరిగి
మన ఇల్లు ఇటు
ఇటు.
పిచ్చోడండి అలా అంటాడు.
కాదు, ఇటు.
ఆ పిచ్చోడండి బాబు, మీరు అలాగంటున్నారా? ఆడు యాక్టింగ్, అదేనండి యాక్టింగ్ చేస్తున్నాడు నాతోటి.
నేను అన్నానా మన ఇల్లు ఇటు అన్నాను.
అరే అరటి తోట అక్కడ ఉంది, పదమా?
ఏ గెల కొట్టుకొచ్చేస్తావా
ఓ కొడతారు, ఏంది నువ్వు అట్లా అంటావు?
నువ్వు? కొట్టుకొచ్చేసావు కదా ఒకసారి గెల.
అట్లా అన్నా కూడా తప్పు తప్పు కనకం.
నాకు ఏమండి ఏమండి ఉండండి, గెస్ట్ హౌస్కి వెళ్ళామండి, ఎవ్వరూ లేరండి అక్కడ.
లేదు, అడిగితే ఇస్తారు.
అయితేనండి ఇంతలా ఉన్నదండి పండు పాపం తయారు. వాళ్ళు రేపు పాపం మాపు కొట్టుకుంటారండి పాపం పరమేశ్వరుడు.
ఆ పిల్ల పరిగెడుతుంది.
నేను అన్నాను నాకు తినాలన్నది, ఒక్క అత్తం కొట్టుకొని చాకి చాకిచ్చాడండి దేవుడు రోడ్డు మీద. చాకి తీసుకుంటూ ఒక అత్తం కొట్టమంటే ఒక అత్తం కొట్టాడండి, పడకనేసేసాడండి గెల. నేను పరుగు వరకు కూడా నన్ను పట్టుకుంటారనేసి.
లేదు, ఇక్కడ అరటి తోటలో ఇస్తారు.
కాదు, కొత్తగా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు.
హాయ్ రామా,
అరటి తోట జస్ట్ ఖాళీ ప్లేస్ ఉందని వేసుకున్నారు వాళ్ళు.
హాయ్ బాబోయ్. ఆ వాళ్ళ దడే దడ దడే దడ ఇంకా అందరితోటి వీడియోలో రండి.
ఎన్ని చెట్లు ఉన్నాయి? ఇరవై చెట్లు ఉన్నాయి వరుసగా. ఉంటే చాలా గెలలు ఉన్నాయి.
దేవుడిచ్చిన పండు దేవుడిచ్చిన పండు
ఉంటే కనుక ఏం చేసింది, సాయిత్ ఒక ఒక అరటి పండ్లు బాగున్నాయి, ఒక హస్తం వేసేద్దామా అన్నది.
అత్తం
నేనేం చేసా, కనకమ్మకి హస్తం సరిపోదులే అని గెల వేసేసా.
అత్తమే కొట్టాడు ఫస్ట్, వాడు మొత్తాన్ని కొట్టేసాడు. నేను
నాకు
కాదు,
పరుగులండి అక్కడి నుంచి.
కదా.
ఆ గెల కొట్టేయగానే ఏమైందో చెప్పానా, కొట్టంగానే అది పరిగెడుతుందేమో, ఎవడో పట్టేసుకుంటాడు నన్ను, ఎవడో పంచాయతీ పెడతాడని పరిగెడుతుంది రోడ్డు మీదకి.
అన్న వద్దండి బాబు, దొంగతనం అంతే కదండి మరి. ఊరుకుంటారా?
నువ్వే ఇరుక్కో, నువ్వే చెప్పుకో ఆన్సరు అని పరిగెడుతుంది.
మనం మనం ఊరుకుంటామా చెప్పు? ఏదో పోనేలండి, ఒక అత్తానికి కక్కుర్తి పడ్డామంటే అది ఒక అందం.
ఇంకో ఇది కూడా తోట.
ఆ గెల ఆ గెల తినే వరకు చెప్పుకుంది.
అయ్యో బాబు ఏం తిన్నామండి బాబు, అందరికీ పెట్టాము, శుభ్రంగా తిన్నామండి. అంతంత పండు.
కొబ్బరికాయ కొబ్బరికాయ తాగుతావా? కొబ్బరికాయ కోస్తా.
అదే అండి మాట్లాడితే కొబ్బరికాయ తాగుతాడంటారండి వీడు. అది చెట్టు ఎక్కాలి కొయ్యాలి.
రాయి తీసుకొని కొడితే రాలుద్ది.
ఓ నీ పళ్ళు రాలుతాయి కింద, అది నెత్తిలో పెడితే.
అలాగే వీళ్ళిద్దరికి మ్యాచింగ్ కరెక్టే.
నప్పేమండి అమ్మ కొడుకులు.
కనకమ్మా బంతిపూల దండం తెచ్చానా?
ఓయ్ ఎందుకు నీ మెళ్ళ అయినా నీ మెళ్ళ ఎత్తుని పట్టు.
మెడ మెడలో వేసుకుని పక్కకు నడు,
పక్కగా నడుచుకున్నా.
పక్కకంటే అటు పక్క నడవాలి పోయేటప్పుడు, వచ్చేటప్పుడు ఇటు నడవాలి, అటు పక్క నడు.
ఓకే, నన్ను పిచ్చిదాన్ని చేయకు.